కామారెడ్డి మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి గంప గోవర్ధన్ అన్నగారి ఆదేశానుసారం మండల శాఖ ఆధ్వర్యంలో రైతులకు రైతు భరోసా పదహైదు వేలు ఇస్తామని హామీని మరియు అనేక ఆంక్షలు పెట్టిన ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను నాయకులు దహనం చేయడం జరిగింది.
ఈ సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జూకంటి ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ యువజన విభాగం కామారెడ్డి పట్టణ అధ్యక్షులు చెలిమెల భానుప్రసాద్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వరంగల్లో రైతు డిక్లరేషన్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుంగలో తొక్కుతూ ఆ డిక్లరేషన్ వ్యతిరేకంగా రైతులకు పన్నెండు వేల రూపాయలు మాత్రమే రైతు భరోసా ఇస్తామని, అది కూడా సాగు చేసే భూములకు ఇస్తామని, రైతు భరోసాకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, అదేవిధంగా ఆంక్షలు పెట్టడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఇప్పటికే యాసంగి వాసనకాలం పంటలకు రైతు భరోసాను ఇవ్వకుండా రైతులను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జరుగుతుందని అన్నారు. అధికారం ఉన్నట్టు ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ కాలయాపన చేస్తూ అభివృద్ధి ఉందని అన్నారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ తూచా తప్పకుండా అమలు చేసి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. రైతులను మోసం చేసిన ఈ ప్రభుత్వమైనా బాగుపడ్డట్టు చరిత్రలో లేదన్నారు. ఇప్పటికైనా రైతులకు ఇచ్చిన హామీలన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు. రైతులకు అన్యాయం చేస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని, రైతుల పక్షాన పోరాటం చేసి రైతులకు రావాల్సిన హక్కుల కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది అని హెచ్చరించారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేటాయించిన డలా డబుల్ బెడ్రూమ్ నేటికి పట్టాలు పంపిణీ చేయకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. ఇప్పటికైనా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కామారెడ్డి మండల అధ్యక్షులు ఇప్పిరి ఆంజనేయులు, మున్సిపల్ కౌన్సిలర్లు ఆఫీస్ నజీర్, బీఆర్ఎస్ నాయకులు గోపిగౌడ్, మాసుల లక్ష్మీనారాయణ, గరిగంటి లక్ష్మీనారాయణ, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణ యాదవ్, బలవంతరావు, వెంకట్రావు, వెంకటిరాజు తదితరులు పాల్గొన్నారు.